హలో కానమూకు కథావచనం మోహనవచనం పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం నమస్కారం ఎవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరొక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు మహిళ మోహనవచనమై విరాజిల్లు పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం మోహనవచనం సమకాలీన కథా సందేశం శీర్షికన వాణిశ్రీ విరచిత కథ పేరు జయమ్మ సెటిల్ సెటిల్మెంట్ ఈ కథ పేరు జయమ్మ సెటిల్మెంట్ అనే దాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం మోహనవచనం సమకాలీన కథా సందేశం శీర్షికగా వినిపిస్తాను వినండి జయమ్మ సెటిల్మెంట్ ఇక కథలోకి ప్రవేశిద్దాం స్టాఫ్ రూమ్లో దిగాలుగా కూర్చొని ఉన్నది నందిత ఆమె ఎదురుగా టేబుల్ మీద లంచ్ బాక్స్ ఉంది అది ఓపెన్ చేసి లేదు నందిత లంచ్ చేయటం మొదలుపెట్టలేదే అంటూ వచ్చి ఆమె పక్కన కూర్చుంది తేజస్వి తేజస్వి ఆ కార్పొరేట్ కాలేజీలో సీనియర్ లెక్చరర్ నందితేమో ట్యూటర్ తినబుద్ధి కావటం లేదు హీనస్వరంతో చెప్పింది నందిత నీ మూడు బాగున్నట్లు లేదు ఏమైంది నీకు అనునయంగా అడిగింది తేజస్వి నిజమే నా మూడు బాగాలేదు ఎందుకంటే మేనేజరు నన్ను దెయ్యంలా పట్టుకున్నాడు అతన్ని ఎట్లా డీల్ చేయాలో తెలియడం లేదు ఆఫీస్ మేనేజర్ కళ్యాణ్ చక్రవర్తితోనా సమస్య ఎందుకు ఏంటి లెక్చరర్ ప్రమోషన్కి అడ్డుపడుతున్నాడా ఏమన్నా అడుగుతున్నాడా లంచం అడిగినా బాగుండేది వాడి మొహాన కొట్టేదాన్ని నా మీద కన్నేసాడు అసభ్యంగా మాట్లాడుతున్నాడు అతను చెప్పే మాటలు వింటుంటే కంపరంగా ఉంది నీకు ఇరవై ఎనిమిదేళ్ళు ముదిరిపోతున్నావు ఇంకేం పెళ్ళవుతుంది నాతో సెటిల్ అయిపో ప్రమోషన్ మీద ప్రమోషన్ ఇప్పిస్తాను ఫ్యూచర్లో నువ్వే ఈ కాలేజీ ప్రిన్సిపాల్ ఇక నువ్వు సిటీ బస్సులో తిరిగే పని లేదు కారు అరేంజ్ చేస్తాను అంటున్నాడు పగలంతా పిల్లలతో వాగి వాగి అలిసిపోతుంటే వీడి వేధింపులొకటి చస్తున్నాను వచ్చే దుఃఖం ఆపుకుంటూ చెప్పింది నందిత చైర్మన్కి కంప్లైంట్ చేద్దామా అంది తేజస్వి ఏం లాభం లేదు అతనికి వాళ్ళు బంధువులు మన మీద ఎదురుదాడి చేస్తాడు నాకైతే ఈ జాబ్ మానేద్దామనిపిస్తుంది ఎక్కడికైనా పారిపోదామా సూసైడ్ చేసుకుందామా అనే ఆలోచనలు వస్తున్నాయి విరక్తి పడుతుంది ఈ ఎందుకు ఈ పాడు బతుకు బూడమేరు పొంగి ఆమె కళ్ళల్లో నుంచి ప్రవహిస్తుంది నందిత కూల్ కూల్ నువ్వు ఎక్కడ చేరినా ఇటువంటి వేధింపులు తప్పవు ఇక్కడ మంచి ప్యాకేజీ ప్రమోషన్స్ వస్తే శాలరీ పెరుగుతుంది రిజైన్ చేద్దాం సూసైడ్ చేసుకుందాం అని ఆలోచించడం పిరికితనం అంటూ తేజస్వి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంది తేజస్వి సీనియర్ తన స్వేచ్ఛను ఆత్మగౌరవాన్ని కాలరాయబోయిన వాళ్ళందరినో చూసి రాటు తేలింది కానీ నందిత అలా కాదు నాకు ఇరవై ఎనిమిది కాకపోతే ముప్పై ఎనిమిది వాడికెందుకు నా పెళ్లి సంగతి పెళ్ళి కాకపోతే వీడికి కీపుగా పడి ఉండాలా నందిత కన్నీళ్ళు తేజస్వి చేతి మీద రాలిపడ్డాయి ఆమెను చూస్తుంటే డిప్రెషన్లోకి జారిపోతుందేమో అని భయం వేసింది తేజస్వికి నందిత అసలు ఒకటి చెప్పు నువ్వు చక్కగా ఉంటావు చదువుకున్నావు జాబ్ ఉంది మరి పెళ్ళి ఎందుకు లెట్ చేస్తున్నావు సరైన సంబంధాలు రావడం లేదా అని అడిగింది తేజస్వి పెళ్ళి ఖర్చు ప్రాబ్లం ఎంత జాబ్ చేస్తున్నా కట్నాలు ఇవ్వాలి గ్రాండ్గా పెళ్ళి చేయాలి నాకు ఫాదర్ లేరు అమ్మ రిటైర్ అయింది జాబు చేస్తున్నప్పుడు ఆమె అంటే పడని వాళ్ళు అవినీతి కేసులో ఆమె ఇరికించారు అది తేలితే కానీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావు ఆ డబ్బు రావాలి నా పెళ్ళి చేయాలి నందిత కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు కొంగుతో కన్నీళ్లు తుడుచుకుంటుంది నువ్వు సమస్యలన్నీ కలిపి చూడకు నీ పెళ్ళి సమస్య వేరు జాబులో ప్రాబ్లం వేరు రెండు విడివిడిగా డీల్ చేయాలి లైఫ్ ఇలాగే ఉంటుంది అంతా బాగా జరిగిపోతున్నదని అనుకున్నంతలో ఏదో ఒక ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది ఓకే నువ్వు వరి అవకు జయమ్మ ఆంటీతో మాట్లాడదాం ఈ మ్యాటర్ని ఆమె సెటిల్ చేస్తుంది తేజస్వి నంది వేదను అర్థం చేసుకుంది తనకు చేతనైన మాట సాయం చేయాలని నిర్ణయించుకుంది జేఎం ఆంటీ ఆమె ఎవరు అడిగింది నందిత ఆ కార్పొరేటర్ చాలా పవర్ఫుల్ మాకు బంధువు తెలివిగా సెటిల్మెంట్ చేస్తుంది సెటిల్మెంట్ కోసం పొలిటీషియన్స్ దగ్గరికి వెళ్తే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్లవుతుందేమో రిస్క్ ఏమో పోలీస్ కేసులైతే లేనిపోని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలేమో నందితకు లోపలెక్కడో భయం కలిగింది భయపడకు పోలీస్ కేసులు అవి ఏం ఉండవు ఎంతో కొంత రిస్క్ తీసుకోకపోతే ప్రాబ్లం సాల్వ్ కాదు నందిత షాక్ ట్రీట్మెంట్ ఇవ్వకపోతే కొందరు దారికి రారు ఇప్పటి వరకు జరిగింది వేరు ఒంటరి దానివి ఇక నుంచి నీకు నేనున్నాను నీకు ఒక అక్కలా సపోర్ట్ చేస్తాను అంటూ ధైర్యం చెప్పింది తేజస్వి తేజస్వి మాటలు ఆమెలో ఉత్సాహాన్ని నింపాయి ఎంతో సెక్యూర్డ్గా అనిపించింది ఇప్పుడు ఆమె కేవలం కొలీగ్గా కాకుండా ఎంతో ఆత్మీయురాలిలాగా కనిపిస్తుంది ఆ రోజు ఆదివారం కళ్యాణ్ చక్రవర్తి ఇంటి ముందు కారు దిగింది జయమ్మ కళ్యాణ్ చక్రవర్తి అతని తల్లిదండ్రులు భార్యా పిల్లలు ఆమెను ఆశ్చర్యంగా చూస్తున్నారు జయమ్మ ఆ ప్రాంతంలో చాలా పాపులర్ చెయ్యెత్తు మనిషి ఎత్తుకు దిగిన లావుతో పట్టుచీర కట్టుకొని సాక్షాత్తు గుళ్ళో నుండి నడిచి వచ్చిన అమ్మోరులా ఉంది ఒంటి నిండా నగలు నెత్తిమీద కిరీటం ఒక్కటే తక్కువ కళ్యాణ చక్రవర్తి తండ్రి నాగవర్ధన్ రావుతో నేరుగా విషయంలోకి దిగింది అతని చేతికి నందిత ఫోటో అందించింది ఈ ఫోటోలోని అమ్మాయి నందిత ఎంఎస్సి మీ అబ్బాయి మేనేజర్గా చేస్తున్న కాలేజీలో ట్యూటర్ ప్రమోషన్ వస్తే లెక్చరర్ అవుతుంది జీతం పెరుగుతుంది ఈమె తల్లి అనసూయ ఇరిగేషన్ శాఖలో సీనియర్ అసిస్టెంట్ రిటైర్ అయింది పాపం ఏవో కేసులు సెటిల్ కాకపోవడంతో రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇంకా రాలేదు జయమ్మ మాటలు కడ్డొస్తూ మేడం ఈ అమ్మాయి గురించి నాకెందుకు చెప్తున్నారు ఆశ్చర్యంతో ప్రశ్నించాడు నాగవర్ధన్ రావు ఏమి లేదు విషయం ఏమిటంటే నందితను మీ కళ్యాణ్ చక్రవర్తి ప్రేమిస్తున్నాడు పెళ్లి చేయాలి కదా అంటూ వ్యంగ్యధోరణిలో అంది జయమ్మ అంతే ఆ ఇంట్లో భూకంపం పుట్టింది పెద్ద షాక్ తిన్నట్టయ్యాడు నాగవర్ధన్ నాగవర్ధనరావు మేడం ఏం చెప్తున్నారు మా వాడికి పెళ్ళై పదేళ్ళయింది ఇద్దరు పిల్లలు ఉన్నారు వాడు నందితను ప్రేమించడం ఏమిటి కలవరపడుతూ చెప్పాడు మీ వాడికి పెళ్ళయిందని అతనికి నలభై ఏళ్ళు దాటాయని మాకు తెలుసు కానీ ఏం చేద్దాం అతను ఇప్పుడు నందితను ప్రేమిస్తున్నాడు ఆమె పెళ్ళికి ఓకే అయితే ముందు మీ వాడు భార్యకు విడాకులు ఇవ్వాలి అదొక్కటే మా కండిషన్ ఎందుకంటే భార్య బతికి ఉండగా డైవోర్స్ ఇవ్వకుండా పెళ్లి చేసుకోవటం నేరం కదా నాగవర్ధన్ రావు కొడుకు వైపు అయోమయంగా చూస్తున్నాడు కళ్యాణ్ చక్రవర్తి భార్య కావేరికి ఏక కాలంలో కోపం దుఃఖం కలిగాయి విసురుగా బెడ్రూంలోకి వెళ్ళి దడాలున్న తలుపులు వేసుకుంది ఏమిటి మేడం మీరు చెప్తున్నది వీడు నందితను ప్రేమించడం ఏమిటి ఏం పోయే కాలం వచ్చింది లక్షణంగా ఇంట్లో భార్య ఉంది ఇద్దరు పిల్లలు పుట్టాక ఈ పెడబుద్ధులేమిటి అంది కళ్యాణ్ చక్రవర్తి తల్లి పద్మావతి ఎరా మేడం చెప్తుందంతా నిజమేనా ఈ వయసులో నీకు ప్రేమలే పెట్టిరా కాలేజీ చైర్మన్ నరసింహారావు మన బంధువు బాధ్యతగా ఉంటానని నిన్ను మేనేజర్ని చేస్తే ఆడపిల్లలు వేధిస్తావు ఇదంతా ఆయనకి తెలిస్తే ఏమైనా ఉందా పరువు గంగలో కలుస్తుంది ఆక్రోశించాడు నాగవర్ధనరావు కళ్యాణ్ చక్రవర్తి ముఖం కత్తి వేటుకు నెత్తురు చుక్కలేనట్లుగా తెల్లగా పాలిపోయింది ముఖానికి పట్టిన చెమటలు తుడుచుకుంటున్నాడు సార్ కోప్పడకండి పాపం మీ వాడికి ప్రేమించి పెళ్లి చేసుకోవాలనే కోరిక పుట్టుండొచ్చు మీరేమో అరేంజ్డ్ మ్యారేజ్ చేశారు కాపురం చేసి పిల్లల్ని కన్నాడు కానీ పెళ్ళాం మీద ప్రేమ ఎందుకుంటుంది ప్రేమ రాహిత్యంతో బాధపడుతూ ఇప్పుడు నందితను ప్రేమిస్తున్నాడు నాటకీయంగా చెప్పింది జయమ్మ నాన్న అది అని ఏదో చెప్పబోయాడు కళ్యాణ్ చక్రవర్తి రెచ్చిపోయాడు నాగవర్ధనరావు నా కడుపున చెడబుట్ట అని తిట్టదండకం మొదలుపెట్టాడు ఆవేశపడకండి సార్ మీరు కొడుక్కి కళ్యాణ చక్రవర్తి అని పేరు పెట్టినందుకైనా ఈ పాటికే మూడు నాలుగు పెళ్ళిళ్ళు చేసి ఉండాల్సింది ఇప్పటికే ఆలస్యమైంది ముందు మీ కోడలకి విడాకులు పుట్టింటికి పంపేయండి నందితతో పెళ్లి చేయండి మీ కొడుకు కోరిక తీర్చడం మీ కర్తవ్యం జయమ్మ మాటలతో తూటాలు పేలుస్తుంది ప్లీజ్ మేడం ఇక ఆపండి ఈ గొడవ మాకు తెలీదు మీరు చెప్తుంటే వింటున్నాం అన్నాడు నాగవర్ధన్ రావు నేను చెప్తుంటే మీ వాడి వికృత చేష్టలు తెలుస్తున్నాయి మీకు మీ వాడి వల్ల పాపం నందిత ఎంత మనోవేదనకు గురయిందో అర్థమవుతుందా సున్నిత మనస్సు గల ఆడపిల్ల ఆత్మహత్య చేసుకుంటే మీ గతి ఏమయ్యేది జైలుపాలయ్యేవారు ఇటువంటి దుర్మార్గుని ఏం చేయాలంటారు అప్పటి వరకు సాఫ్ట్గా వ్యంగ్య ధోరణిలో మాట్లాడిన జయమ్మ స్వరం తీవ్ర రూపం దాల్చింది సారీ మేడం మా వాడు బుద్ధి తక్కువై ఆమెను వేధించాడు అందుకు నేను క్షమాపణలు వేడుకుంటున్నాను అన్నాడు నాగవర్ధనరావు చెంప మీద కొట్టి సారీ అంటే సరిపోతుందా అండి మేడం మా వాడిది తప్పే ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు నందితను వేధించినందుకు క్షమాపణలు చెప్తున్నానని ఇక ముందు ఆమె జోలికి రానని ఆమె ప్రమోషన్కి అడ్డుపడునని స్టాంప్ పేపర్ మీద రాసి సంతకం పెట్టమనండి అంటూ జయమ్మ డిక్టేట్ చేసింది నాగవర్ధన్ రావు స్టాంప్ పేపర్ మీద జయమ్మ చెప్పినట్లు రాయించి సంతకం పెట్టించాడు కొడుకుతో జయమ్మ సాక్షి సంతకం చేసి ఆ పేపర్ తీసుకుంది మిస్టర్ కళ్యాణ్ చక్రవర్తి నీ భార్య పిల్లల మొహం చూసి మీ నాన్నగారు బ్యాంక్ మేనేజర్గా సొసైటీలో మంచి హోదాలో ఉన్నందున మీ పరువు పోకుండా ఇటువంటి సెటిల్మెంట్ చేశాను లేకపోతే మా పద్ధతి వేరేగా ఉండేది నీ కాలో చెయ్యో పోయి వికలాంగుడి అయిపోయేవాడివి ఒంటరి ఆడపిల్లంటే లోకువా నీకు అధికారం మదమా నందిత ఒంటరి అని ఎవరూ లేరని అనుకోకు మేమున్నాం ఆమె మీద ఏగవాలినా జయమ్మ ఏంటో తెలుసుకుంటావు అంటూ కోపంతో వార్నింగ్ ఇచ్చింది మామూలుగానే ఆమె గొంతు కంచుల కంగుమంటుంది ఇక కోపంతో వచ్చే మాటలు లౌడ్ స్పీకర్లో నుంచి వస్తున్నట్లు రిసౌండ్ ఇస్తున్నాయి నాగవర్ధన్ రావు కొడుకు మెడపట్టుకొని జయమ్మ కాళ్ళ మీద పడేశాడు మేడం తప్పైంది క్షమించండి కాళ్ళు మొక్కుతూ అన్నాడు కళ్యాణ చక్రవర్తి మళ్ళీ ఎప్పుడైనా ఏ ఆడపిల్ల దగ్గరైనా వెద వేషాలు వేసావా అంటూ దర్జాగా చూపుడు వెళ్ళి చూపుతూ బయటకు నడిచింది జయమ్మ ఇదండి జయమ్మ సెటిల్మెంట్ అనేటువంటి ఈ కథను వాణిశ్రీ రచించి అందజేయగా మీ కానమూకు కథావచనం మోహనవచనం సమకాలీన కథా సందేశం శీర్షికన కానమూకు కథావచనం శ్రోతలకు మీ కానమూకు స్వరంలో వినిపించాను విన్నారుగా ధన్యవాదాలు